హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి, అందుకని చెప్పేసి ఈరోజైతే పెట్టేస్తున్నాను. వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ అంటే టెన్త్ క్లాస్ క్లాస్మేట్ అనమాట, రంగనాయకులు gruhapravesam చేస్తున్నారనమాట. అందుకని మా ఫ్రెండ్స్ అందరిని అయితే ఇన్వైట్ చేశాడు. అందుకని చెప్పేసి నేను మా ఫ్రెండ్ సునీత ఇక్కడే నంద్యాల పక్కల భీమవరంలో ఉంటారనమాట. ఇద్దరం కలిసి డోన్కి అయితే వెళ్తున్నాము. ట్రైన్లో వెళ్తున్నాం అనమాట ఇద్దరము. ఇంకా డోన్లో దిగి అక్కడి నుంచి అవుకుకు వెళ్ళి అవుకు నుంచి వేరే ఊరికి వెళ్ళాలన్నమాట. నేనైతే మా ఫ్రెండ్ కోసం అయితే చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అదే ఇత్తడి తాంబాలాలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. ఇక డోన్ అయితే వచ్చేసింది, డోన్లో దిగాము.
అరుణ్ హాయ్ చెప్పు, అక్బర్ హాయ్ చెప్పు. మా లగేజ్ మోస్తున్నాడు.
అప్పుడే స్టార్ట్ చేసేసాడు.
ఇది మేము చదివినప్పుడు చిన్నప్పుడు మనం దాటి ఇట్లా పోతుంటిమి కదా మేము స్కూల్కి.
అదే
ఇక్కడ అక్కడ దాటి అంటే
ఎక్కడ మేము దాటింది?
అట్లా పోతుంది.
అవునా, అసలు గుర్తే లేదు అక్బర్.
అప్పుడు చిన్నదా ఉండేది, చిన్న దారి ఉండేది కదా.
డోన్ బోర్డు తీయాల్సింది, డోన్ది.
తీసిన తీసిన లాగ్ పెట్టి అంతే, స్వీట్ మెమరీస్.
తగ్గేది లేదు ఇంకా. అదో ఆయన పోతున్నా.
అక్బర్ అని మా క్లాస్మేట్ బ్రదర్ అనమాట. మాకు అక్క అక్క అని పిలుస్తూ ఉంటాడు. అలాగే అరుణ్ పాల్ అనమాట. అందరూ మేము రైల్వే స్టేషన్ దిగేసరికి మమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చారనమాట. అంటే మేము వెళ్ళడానికి టైం ఉందన్నమాట. అంటే మా ఫ్రెండ్స్ కొంతమంది కర్నూలు నుంచి వస్తున్నారు, వాళ్ళందరం కలిసి వెళ్దామని చెప్పేసి డోన్లో దిగామన్నమాట. టైం ఉంది అందుకని చెప్పేసి స్కూల్ దగ్గర అనమాట రైల్వే స్టేషన్కి. సరే ఒకసారి చూసొద్దామని స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. గెట్ టుగెదర్ చేసుకున్నప్పుడు కూడా మేమైతే స్కూల్లో చేసుకోలేదన్నమాట, బయట ఫంక్షన్ హాల్లో చేసుకున్నాము. అందుకని చెప్పేసి టైం ఉంది కదా ఒకసారి స్కూల్ను చూసినట్టు ఉంటుందని వచ్చాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది స్కూల్ని చూడక, అంతా మారిపోయింది, అసలు ఏమి లేదు. మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా మారిపోయింది.
ఉషా ఉంటుంది. నిజంగా ఉషా ఉంటుంది అక్కడ ఉంటుంది. మేము చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఇక్కడ.
నువ్వు చెప్పు, నువ్వేం చేస్తుంటివి?
నేనేం చెప్పను పో, పెద్ద కూర ఆడుంది చూడండి అంట.
అప్పుడు ఇక్కడే ఉండే, ఇది సైడ్ కాకుండా.
ఇక్కడే గేటు అప్పుడు కదా.
ఆ, మనకి ఇక్కడే ఉండేది
గేట్లు గేట్లు ఏం లేవు దీనికి. ఓ
అంటే.
సాయంత్రం పోతే హాస్టల్ ఇంకా సుజాత ఉంది కాబట్టి మేము మా డోన్కి వచ్చినాం చిన్నప్పుడు.
చూడండి,
అవును, మా స్కూలు అది, మా స్కూల్కి వచ్చినాం.
ఇంకా మరీ.
ఇక మా ఫ్రెండ్స్ అయితే దగ్గరకు వచ్చామని ఫోన్ చేశారనమాట. అందుకని చెప్పేసి బస్ స్టాప్కి అయితే వచ్చాము. ఇంకా అందరం కలిసి బస్ ఎక్కి అందరం ఇంకా ఒకే చోట గ్యాదర్ అయ్యామన్నమాట. ఇంకా అవుకులో దిగేసి మళ్ళీ ఆటో ఎక్కామన్నమాట. అవుకు నుంచి ఇంకా వేరే ఊరికి వెళ్ళాలి అందుకని చెప్పేసి ఆ ఊరికైతే బస్సులు లేవన్నమాట. అందుకని చెప్పి ఆటో అయితే మాట్లాడుకొని అందరం కలిసి ఆటో ఎక్కామన్నమాట. అందరం వచ్చామన్నమాట. సుజాత, సుమలత, హైదరాబాద్ నుంచి సునీత, అలాగే నేను, భీమవరం సునీత, సర్రు అందరం వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ని చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఆటోలో ఒకటే నవ్వులు జోకులు వద్దులేండి, అసలు ఫ్రెండ్స్ కలిస్తే ఎలా ఉంటుందంటే అంత హ్యాపీ అనమాట. ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ నవ్వులు అవన్నీ చాలా భలే ఉంటాయన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్ని చూస్తూనే. ఇక రంగనాయక్ వాళ్ళ ఊరికైతే వచ్చామన్నమాట. పక్కన తన వైఫ్. ఇంకా మేము వెళ్ళేసరికి పూజ అంతా అయిపోయింది. అన్ని వంటలు కూడా రెడీ అవుతున్నాయి. ఎన్ని భక్ష్యాలు చేశారో మొత్తం ఒక రూమ్ అంతా ఆరబెట్టారనమాట భక్ష్యాలన్నీ. ఏయ్ మనం కూడా తీసుకెళ్దామని అనుకుంటూ ఉన్నామన్నమాట. ఫ్రెండ్స్ అందరం అక్కడ కూర్చొని జోకులు వేసుకుంటూ ఇంకా రంగనాయకుల్ని వాళ్ళ వైఫ్ని కూర్చోబెట్టి కుంకుమ ఇచ్చామన్నమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ తెచ్చారు. వాళ్ళందరూ కూడా గిఫ్ట్లు అయితే ఇచ్చేసారనమాట. ఎప్పుడో టెన్త్ క్లాస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది మేమందరం విడిపోయి కలవడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పట్టిందనమాట. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న ఫంక్షన్లకైతే అందరు పిలుస్తున్నారనమాట. గృహప్రవేశాలకు కానివ్వండి, ఏదైనా దేవుళ్ళకి చేస్తున్నా ఇలా ఒక్కొక్కరు ఏదైనా జరిగినప్పుడు పిలుస్తున్నారనమాట. వీలైన వాళ్ళు వస్తున్నారు, వీలు కాని వాళ్ళు రావడం లేదనమాట. ఏదేమైనా సరే అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్ అందరు కలుస్తూ ఉంటే కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందరం కలిసి ఒక చోట ఎంజాయ్ చేసి కొద్దిసేపు ఉన్నా సరే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా అందరము ఒక్కొక్కసారి గ్యాదర్ అవుతున్నాము. మాకందరికైతే ఫుల్ హ్యాపీ. ఇంకా అక్కడికి వెళ్ళి వెళ్ళి ఎంతసేపు ఇంకా ఒక చోట కూర్చొని ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు అనమాట. ఎంత నవ్వుకున్నామో కడుపు నొచ్చేలాగా నవ్వుతూ ఉంటామన్నమాట. అంత బాగుంటుంది ఫ్రెండ్స్ కలిస్తే. సునీత ఏమో దీపపు కుందులు తెచ్చింది. అలాగే ఒక్కొక్కరి శారీ, ఒకరి గిఫ్ట్, ఇలా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెచ్చారనమాట. ఇంకా మేము ఓన్లీ లేడీస్ మాత్రమే ఫస్ట్ వచ్చాము. ఇంకా అబ్బాయిలు అయితే ఎవ్వరు ఇంకా ఫంక్షన్కి రాలేదనమాట. వాళ్ళు ఓన్లీ <laughs> భోజనాల టయానికి వస్తారనమాట. మేమైతే ముందు వచ్చి వాళ్ళ భార్యతో వాళ్ళ బంధువులతో అందరితో మాట్లాడి మంచిగా చాలాసేపు కూర్చొని నేనైతే వీడియోస్ తీసుకుంటూ అందరినీ పలకరించుకుంటూ చాలా హ్యాపీగా ఉండిందనమాట. ఇంకా మేమైతే ఉదయాన్నే వచ్చామన్నమాట. పదికంతా ఇక్కడికి వచ్చేసాము. ఇంకా అబ్బాయిలు అయితే ఎవరు రాలేదు, వాళ్ళు ఓన్లీ భోజనం టయానికి వస్తారు.
ఇక రంగనాయకుల ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఎంతమంది బంధువులు వచ్చారో అసలు, చాలామందిని బంధువులను అయితే ఇన్వైట్ చేశాడు. అలాగే ఫ్రెండ్స్ని కూడా పిలిచాడనమాట. పిలిచిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరు దాదాపు వచ్చారనమాట. ఇంకా నేను కూడా అయితే గిఫ్ట్ ఇచ్చేస్తున్నాను. ఇంకా అందరము గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇవన్నీ స్వీట్ మెమొరీస్ కదా, ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా ఫోటో దిగి అవన్నీ ఒక స్వీట్ మెమొరీస్ అనమాట మనకైతే. చూడండి ఎంతమంది బంధువులు వచ్చారో, ఇంకా ఫుల్ నిండిపోయిందనమాట. తనకి ఫర్టిలైజర్ షాప్ ఉందనమాట. ఆ షాపే ఓపెనింగ్ అనమాట, పెద్దగా కట్టాడు. ఇంకా అది ఓపెనింగ్కు అందరినీ బంధువులందరినీ పిలిచాడనమాట. చాలామంది వాళ్ళ బంధువులు వచ్చారు, అలాగే ఫ్రెండ్స్ అందరు చాలామంది వచ్చారనమాట. చూడండి ఎంతమంది, అన్ని రూములు నిండిపోయాయి అనమాట. చేపలు వేసుకొని చక్కగా కూర్చొని అందరు బంధువులందరూ ముచ్చట్లు పెడుతున్నారనమాట. బాగున్నావా, ఎట్లున్నావు, మీ ఫ్యామిలీ ఏంటి, ఇలా మాట్లాడుతుంటారు కదా. అన్ని రకరకాలుగా అన్ని మాటలు వస్తుంటాయి అనమాట. అందరు కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారనమాట. చూడండి ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో. అలాగే బయట కూడా పెద్దవాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారు. టిఫిన్లు పెడుతున్నారనమాట. బొరుగులు బొరుగుల తర్వాత పెడుతున్నారు, తినేవాళ్ళు తింటూ ఉన్నారనమాట. చూడండి వంటలు అయితే రెడీ అయిపోయాయి. సాంబార్ చూడండి వేడి వేడిగా ఉంది. అన్నీ దించి ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నారు.
యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, యూట్యూబ్ ఛానల్ ఉంది, మీ నాన్న సెల్లులో చూడు. WOW LAKSHMI సబ్స్క్రైబ్ చేసుకో. మీ తమ్ముడా?
మా అన్న.
అన్ననా?
ఏంది దానన్నా?
వావ్ లక్ష్మియా?
పర్ పర్ పర్
డబ్ల్యూఓడబ్ల్యూ ఎల్ఏకేఎస్హెచ్ఎం.
ఎత్త సెట్టింగ్ అయిపోతే ఉన్నాయి చూడు మామ.
ఉమ్,
అదే సబ్స్క్రైబ్ ఆల్ పెట్టుకో ఆప్షన్, గంట బటన్ నొక్కు.
ఉమ్, ఉమ్,
నా ఛానల్
ఉమ్,
మా గెట్ టుగెదర్ అన్నీ ఉంటాయి చూడు.
ఉమ్, ఉమ్.
ఒకసారి చూడన్నా, చూడన్నా సార్.
Get together.
నేనైతే మా రంగనాయకుడు వాళ్ళ బంధువులతో అయితే సబ్స్క్రైబ్ అయితే చేయించుకున్నాను అనమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెంటనే నాకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చెప్తూ ఉంటాను. తప్పదు కదా, ఇంకా మనది మనం చెప్పుకోకుంటే ఎవరు చెప్తారో, ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. అలా ఏదో ఒక ఒకటో రెండో సబ్స్క్రైబ్ అయితే చేయించుకోవాల్సిందనమాట. ఇంకా మా రంగనాయకుల కొడుకు కూడా పక్కన ఉన్నాడు కదా, ఆ అబ్బాయి అనమాట. వాళ్ళ బంధువులు చేసుకున్నారు సబ్స్క్రైబ్ అయితే నా ఛానల్ని. మీరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, చేసుకుంటారులేండి తప్పకుండా. చేసుకొని వీడియోస్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మా రంగనాయకుడు వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఈ పెద్ద ఆవిడైతే వాళ్ళ అమ్మమ్మ అంట. దాదాపు అంటే తొంభై ఏళ్ళు ఉంటాయండి. అస్సలు ఎలాంటి జబ్బు లేదనమాట. చక్కగా కళ్ళు కనపడుతున్నాయి, మాటలు వినపడుతున్నాయి. అసలు ఎంత మంచిగా ఆరోగ్యంగా ఉందన్నమాట.
ఆ, మరి అంత నా బలం
అదే కదా.
అంతంగా
మరి ఆడుండాలి దమ్ముండాలి కదా.
అంత నా గుంపే. నీకు బాగా బాగా బలంగా ఉన్నావు, మేమంతా ఎప్పుడు ఉండాలో ఏమో స్ట్రాంగ్గా.
ఇప్పుడు రేపు పేపర్ కేపిస్తాను.
ఈ అబ్బాయి మా రంగనాయకులు పెద్ద కొడుకు అనమాట. ఇంటర్మీడియట్ చదువుతున్నాడు విజయవాడలో. ఈ అబ్బాయి చిన్న అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరు కొడుకులు మా రంగనాయకులకి. ఇప్పుడైతే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. భక్షాలు, అలాగే కరివేపాకు రైసు, వంకాయ, అన్నం, పప్పు, రసం, పెరుగు చాలా బాగా మంచిగా ఉన్నాయన్నమాట టేస్ట్గా భోజనాలు అయితే. ఇంకా అందరైతే బంధువులందరూ వచ్చిన వాళ్ళు భోజనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. చాలామంది వెళ్ళిపోయారు, ఏదో పెళ్ళిళ్ళు అవి ఉన్నాయన్నమాట ఫుల్గా, అందుకని చెప్పేసి భోజనం చేసుకొని చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ మాత్రమైతే ఇంకా రాలేదు, ఇంకా అంది వేలో ఉన్నారంట, చాలామంది వస్తూ ఉన్నారనమాట. వాళ్ళు పనులు చూసుకొని రావాలంటే టైం పడుతుంది కదా, అందరు లేట్ అవుతుందన్నమాట. ఇంకా మా ఆడోళ్ళ బ్యాచ్ ఎక్కడుందో కనపడడం లేదు. నేనైతే మాత్రం ఫుల్గా వీడియోలు తీసుకుంటూ ఉన్నాను, వాళ్ళు ఎక్కడున్నారో కూడా కనపడడం లేదు నాకైతే. ఇక ఫుల్గా రష్ ఉందిలే, కొద్దిసేపు ఉండి తిందాంలని ఎక్కడో దూరంగా కూర్చొని ఉన్నారనమాట వాళ్ళు. వాళ్ళను కూడా వీడియో తీస్తా. అద్దో వచ్చారు చూడండి మా బ్యాచ్.
ఇదిగో మమ్మల్ని తీ, మమ్మల్ని తీ ఫ్రెండ్, మమ్మల్ని తీయవా ఫ్రెండ్?
ఎందుకు తీయను ఫ్రెండ్?
తీస్తాను ఫ్రెండ్, తీయకపోతే నీకు పడతాయి ఫ్రెండ్.
ఏ పిల్లలు బాగున్నారు.
ఈడ అమ్మ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, మా పెద్దనాన్న కూతురు ఆమె, మా మామ వాళ్ళే, మేనమామ. ఇదిగో ఈ పిల్లని కూడా తీయ.
ఈ పిల్ల తెల్లగా అయినట్టుంది.
అవునే, ఏమన్నా ఇంత తెల్లగా అయింది.
ఏం సోపు అడిగే ఏ ఆ పిల్ల తెల్లగా ఈ పాపనే మొన్న ఫంక్షన్ కి వచ్చింది.
ఏ ఇద్దరు వచ్చినారు,
ఆ, ఇద్దరు వచ్చినారే ఆ రోజు.
ఇద్దరు వచ్చిండ్రే.
వాళ్ళ గడిపోయేటప్పుడు
వీడియో మిస్ అవుతానే జనాలు చూపించాలి కదా.
నాగవేణని మా క్లాస్మేట్, మా ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి కూడా వచ్చింది. తనైతే హెడ్ మాస్టర్ అనమాట. తనకి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా వచ్చారనమాట. రంగనాయకులు వాళ్ళకి రిలేటివ్స్ అవుతారు. అందుకని చెప్పేసి వాళ్ళ బంధువులని వాళ్ళని అందరిని పలకరించుకుంటూ మాకు కూడా చెప్తుందనమాట వాళ్ళ బంధువుల గురించి. సో ఇంకా మేము ఫ్రెండ్స్ అందరం అయితే ఒక చోట అయితే కలిసాము. ఇంకా కొద్దిసేపు ఉంటే భోజనం చేసుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోవాలన్నమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. చాలా రోజులు అయిపోయింది కదా కలిసి, ఇంకా అన్నీ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. చూడండి ఎంతమంది బంధువులు వచ్చారో, ఫుల్ లోపల బయట రెండు రూములు అసలు నిండిపోయాయి అన్నమాట.
బాగున్నారా సార్? అయ్యో బాబాయ్, బాగున్నావేను?
అబ్బో,
ఇట్లా కూర్చోండి సార్.
ఎడ కూర్చోండి, ఎడ కూర్చోండి. లేదులే, మేము రాళ్ళ మీద కూర్చుంటాంలే.
లేదు, మీకోసం వెయిట్ చేస్తున్నాం మేము, మీరు వస్తారని వెయిట్ చేస్తున్నాం.
చెప్పు. నమస్తే.
నీకల్లా పెట్టినాను ఫీల్ అవుతున్నా చూడు, నేను ఒక్కదాన్ని తింటున్నాను. వెంకీ, వీళ్ళ కోసం లేదు, మనం తిందాం అందరం ఒకసారి.
బాగా జరిగిందా పెళ్ళి?
ఏ నేను కూడా తింటాను అప్పుడు.
ఇక అబ్బాయిల బ్యాచ్ అయితే ఇప్పుడు వచ్చింది. వాళ్ళ కోసం ఇంతసేపు వెయిట్ చేస్తున్నాము. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరం కలిసి భోజనం చేయొచ్చునని చెప్పేసి అలాగే ఉన్నాము. ఇంకా వాళ్ళు కూడా అందరూ వచ్చి లోపలికి వెళ్ళి దేవుడికి మొక్కేసి తన వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ అయితే రంగనాయకులకు ఇస్తున్నారనమాట. ఇక రంగనాయకులు వాళ్ళ బంధువులు అయితే ఒడిబియ్యానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు. చాలామందికి పోసారండి. దాదాపు అంటే ఒక ముప్పై నలభై మందికి ఒడిబియ్యం పోసింటారేమో, అంతమందికి పోసారనమాట. అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంతమందికి కూడా అందరికీ చీరలు పెట్టి అసలు ఒడిబియ్యం పోసి అందరికి చాలా బాగా చేశారనమాట ఫంక్షన్ అయితే. ఇక మా వాళ్ళైతే దేవుడికి మొక్కేసి అన్నీ చూస్తున్నారనమాట. భక్ష్యాలన్నీ ఆరబెట్టారు, అవన్నీ మనం కూడా తీసుకుపోదాంరా అని మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా గిఫ్ట్ తెచ్చారనమాట అందరు కలిసి వినాయకుడిని షాప్లో పెట్టుకొని చెప్పేసి ఇస్తున్నారనమాట. చాలా బాగుంది విగ్రహం అయితే, వినాయకుడు చాలా బాగుంది, ముద్దుగా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా అందరు కలిసి ఇచ్చేసి చక్కగా ఫొటోస్ అయితే దిగి ఇంకా ఎంజాయ్ చేస్తున్నారనమాట మా వాళ్ళు.
నేను కడగని కలిసినట్టు వాడు ముగ్గు వాడే ఎక్కువ చేస్తున్నాడు.
చెప్పు తిప్పుతున్నాడా?
తిప్పుతున్నారా అది కావాల్సికి? అట్లే పెట్టు ఒకసారి, తిప్పద్దు. సూర్య ఇక్కడ చూడు.
ఏం నాకేం తెలుసు?
ఏం నాకు తెలుసు.
ఎక్కడ డౌన్లోడ్ తీసుకున్నారా?
హైదరాబాద్.
ఆడ తెచ్చిన హైదరాబాద్ నుంచి.
నువ్వు మోసుకొస్తా.
దాంట్లో దొరకవులే.
బాగుంటుంది, దొరుకుతాయి.
లేవు అంత షాప్.
ఇక గిఫ్ట్ ఇచ్చేసి మేమైతే భోజనాలు అయితే చేస్తున్నామన్నమాట. ఇంక అప్పటికే లేట్ అయిపోయింది, బాగా ఆకలి అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి బాగా క్షమ అన్నీ పెట్టేసుకొని అందరం కూర్చొని మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నాము. భోజనం చేసి మధ్యాహ్నం రెండు లోపు భోజనం చేసామన్నమాట. తర్వాత మళ్ళీ సాయంకాలం కూడా మమ్మల్ని వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి అన్నారు. కానీ లేదులేండి వెళ్తామని చెప్పేసి వెళ్ వెళ్ళాల్సి వచ్చింది. అందరం అయితే ఊర్లకైతే వెళ్ళిపోతున్నాము. తర్వాత సాయంకాలం ఐదు గంటలకి మళ్ళీ మాకు సపరేట్గా ఫ్రెండ్స్ అందరికి సపరేట్గా రంగనాయకులు పార్టీ అరేంజ్ చేశాడనమాట. చూడండి, ఇంకా సాయంకాలం అయితే భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఎంతమందికి ఒడిబియ్యం పోసారో అసలు చాలా చక్కగా ఉందండి చూడటానికైతే. అందరికీ ఒడిబియ్యం పోసారనమాట. అందరు పెద్దవాళ్ళు, వాళ్ళ బంధువులు అందరికీ ఒడిబియ్యం పోసి అందరు ఒకేసారి గుడికి అయితే వెళ్తున్నారు. చూడండి ఎంత చక్కగా అసలు అలా అంతమందికి పోయడం అంటే కూడా చాలా గ్రేట్ కదా. దాదాపు అంటే ఒక డెబ్బై చీరలు ఎన్నో తెచ్చామని చెప్పాడనమాట. అందరికీ చీరలు పెట్టాడు, మాకు కూడా పెట్టాడనమాట. వెళ్ళిన ఫ్రెండ్స్ అందరికీ కూడా చీరలు ఇచ్చారు. వాళ్ళ భార్య కానీ రంగనాయకులు కానీ చాలా మంచిగా చూసుకున్నారనమాట. చాలా బంగపోయారు, ఉండండి ఈరోజు ఉండండి ఈరోజు అని. లేదులేండి మళ్ళీ ఎప్పుడన్నా ఉంటామని చెప్పేసి వెళ్ వెళ్తున్నాం ఊరికి. ఇంకా అంతా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు సపరేట్గా నాన్ వెజ్ చేయించారనమాట. చెప్పినా కానీ వెళ్ళేది తిని వెళ్ళండి తిని వెళ్ళండి అని చెప్పి ఒక తోటలో పక్కనే వాళ్ళ ఇంటి పక్కన మామిడి తోట ఉందన్నమాట. అక్కడ కూర్చొని మళ్ళీ సాయంకాలం ఫోన్ చేసుకొని ఊరికైతే వెళ్ళాము. ఫ్రెండ్స్ అంటే అంతేనేమో, అసలు కలిసినప్పుడు ఆ హ్యాపీనెస్ కానీ సంతోషం కానీ చాలా బాగుంటుంది. సాయంకాలం పక్కన హోటల్లో సపరేట్గా చికెన్ వండించి ఇంకా రైస్ ఇంట్లోదనమాట. అందరం కూర్చొని తిన్నాము. చెప్పినా వినలేదనమాట, తిని వెళ్ళండి తిని వెళ్ళండి, మీరు వచ్చేది ఎప్పుడో మరుసటి రోజు ఉంటే మంచిగా మంచిగా చేసుకుందాము అందరం కలిసి అన్నాడు. కానీ కుదరలేదు. అందుకని చెప్పేసి ఈవినింగ్ ఐదున్నరకి అలా అరేంజ్ చేశాడనమాట. పక్కనే తోట ఉంది, మామిడి తోట. అందరం చక్కగా కూర్చొని అక్కడే భోంచేసుకొని ఇంకా ఇళ్ళకైతే బయలుదేరాము. అసలు ఫ్రెండ్స్ అంటే అంతేనేమో, ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తుంటారంటారు కదా, ఇదేనేమో. మా కోసం సపరేట్గా ఇలా వండియడం అంటే కూడా గ్రేటే కదా. చెప్పినా వినలేదు, వద్దన్నా కానీ లేదులేండి మీరు తిని వెళ్ళండి సాయంకాలం అని చెప్పి అరేంజ్ చేశాడనమాట. ఇంకా అందరం కూర్చొని మంచిగా ఫొటోస్ దిగి చక్కగా మాట్లాడుకొని అందరం భోంచేసుకొని ఇంకా ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. అసలు గృహప్రవేశం అంటే అది ఇల్లు కాదు, ఫర్టిలైజర్ షాప్ అనమాట. చాలా పెద్దగా ఉంది. చాలా గ్రాండ్గా చేశాడనమాట. బంధువులందరినీ పిలుచుకోవడం కానీ, ఫ్రెండ్స్ని పిలుచుకోవడం కానీ, వాళ్ళని చూసుకోవడం కానీ చాలా మంచిగా చేశాడనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మా ఫ్రెండ్స్ అందరు కూడా ఫుల్ హ్యాపీ ఖుషి అనమాట. అందరు మంచిగా మాట్లాడుకొని, నవ్వుకొని, జోకులు వేసుకొని చాలా బాగా ఉండిందనమాట. దాదాపు అంటే మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇప్పుడు కలుస్తున్నాం అనమాట కొద్ది కొద్దిగా. ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసేసుకొని ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళమైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయేటప్పుడు కూడా చాలా బాధ అనిపించింది, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఏదైనా ఫంక్షన్లో కలసాల్సిందే కదా, అంతే. చాలా బాధ అనిపించింది అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.